రామలింగేశ్వరపేటలోని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం వద్ద భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఇరవై తొమ్మిదవ జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈ కార్యక్రమం నిర్వహించారు.
స్థానిక రామలింగేశ్వరపేటలోని మారుతి నగర్లో వేయించేసి ఉన్న శ్రీ ప్రసన్నాంజనేయ స్వామివారి ఇరవై తొమ్మిదో జయంతి మహోత్సవాలు గత ఏడు రోజులుగా ఎంతో ఘనంగా జరుగుతున్నాయి. స్వామివారికి ప్రతిరోజు విశేష పూజలు నిర్వహిస్తూ ఉండగా సోమవారం అన్నపూర్ణాదేవి పూజలు నిర్వహించారు. ఆలయం వద్ద మూడు వేల మంది భక్తులకు అన్న సంతర్పణ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జనసేన పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ హాజరై అన్న సంతర్పణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. స్వామివారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గాను ఆలయ ధర్మకర్తలు పాలడుగు గోవర్ధన్ రావు, లక్ష్మీనారాయణ, మామిడిబత్తుల సుబ్రహ్మణ్యం, హరిదాసు గౌరీశంకర్, మట్టుపల్లి గోపాలకృష్ణ, చెరుకూరు సాయి తవ్వ, శ్రావణం, ఎస్ మల్లేశ్వరరావు, ఖాదర్ బాషా, అరవింద్ సాయి, ఎర్రు వెంకయ్య, బండారు రవికాంత్ తదితరులు పాల్గొన్నారు.
జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం రామలింగేశ్వరరావుపేటలో ప్రత్యేకంగా మారుతి నగర్లో మిత్రులు లక్ష్మీనారాయణ గారు, గోవర్ధన్ గారు ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమం చేయడం నిజంగా మనందరం కూడా హర్షించాల్సిన విషయం. ఒక మంచి పండుగ వాతావరణంలో ఇంతమందికి అద్భుతంగా వాళ్ళు ఏర్పాట్లు చేసి ప్రతి ఒక్కళ్ళు ఆంజనేయ స్వామి ఆశీస్సులతోటి ఆ భక్తి భావంతో ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా అరుదైన విషయం. సుమారు ఇరవై తొమ్మిది సంవత్సరాల నుంచి ఈ విధంగా కలిసి వాళ్ళు కార్యక్రమాలు చేసుకుంటున్నారంటే ఇది భవిష్యత్తులో కూడా ఇంకా చక్కటి కార్యక్రమాలు చేయాలి, మన ప్రాంత ప్రజలందరూ కూడా ఉపయోగపడాలి. ఒక మంచి వాతావరణంలో పెద్ద హృదయంతో ఎంతోమంది దాతలు ఈ విధంగా సహకరించి ఈ అన్నదాన కార్యక్రమం చేపట్టడం, అందులో మమ్మల్ని ఆహ్వానించడం, ప్రత్యేకంగా నన్ను, గాది వెంకటేశ్వరరావు గారిని, గౌరీ శంకర్, మేము అందరం కూడా కలిసి సుబ్ర సుబ్రహ్మణ్యం అందరం కూడా ఒక టీమ్గా ఈ ప్రాంతంలో రాబోయే రోజుల్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా వేగవంతంగా చేసుకుంటాడు.
జై శ్రీరామ్, జై హనుమాన్. హనుమత్ జయంతి సందర్భంగా tenali రామలింగేశ్వరపేటలోని మారుతీనగర్లో వేంచేసినటువంటి ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం నందు ఇరవై తొమ్మిదో వార్షికోత్సవం జరుపుతూ ఉన్నాం. మరి ఈ సందర్భంగా అన్న వితరణ కార్యక్రమం జరుగుతూ ఉంది. దానికి గాను గౌరవనీయులు పెద్దలు పిఎస్సి చైర్మన్ శ్రీ నాదెండ్ల మనోహర్ గారు ఈ రోజున ప్రత్యేక అతిథిగా మరి ఈ రోజున ఇచ్చేసి భక్తులందరికీ కూడా అన్న సంతర్పణ చేయడం జరిగింది. చాలా సంతోషం. ఇరవై ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా మరి ఈ ఏరియాలో మరి ఈ కార్యక్రమం చేస్తున్నటువంటి పెద్దలు పాలడు గోవర్ధన్ రావు గారు, పాలడు లక్ష్మణ గారు, అందరికీ మిత్ర బృందాన్ని అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్క దాతకి, భక్తుడికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారం.